Welcome to news Adda. కుక్కర్‌లో వండిన అన్నం తింటున్నారా? ఇప్పుడు రైస్ కుక్కర్లో వండడం అలవాటైంది. అలాంటి రైస్ను ఎంతోమంది మెత్తగా చాలా బాగుంటుందని ప్రెషర్ కుక్కర్లో వండుతున్నారు. ప్రెషర్ కుక్కర్లో అన్నం చెమ్మ లేకుండా రుచిగా ఉంటుంది. అయితే ప్రెషర్ కుక్కర్లో వండిన అన్నం నిజంగా ఆరోగ్యానికి మంచిదేనా? సాధారణ పద్ధతిలో కాకుండా ఇప్పుడు ఎక్కువగా ఎలక్ట్రిక్ ప్రెషర్ కుక్కర్లో అన్నం వండుతున్నారు. ఈజీగా ఉండడంతో చాలామంది ఈ పద్ధతినే ఎక్కువగా అనుసరిస్తున్నారు. కుక్కర్ సహాయంతో అన్నం, కూరగాయలు, పప్పులు మొదలైనవన్నీ నిమిషాల మీద ఉడికిపోతాయి. పైగా గ్యాస్ కూడా ఆదా అవుతుంది. ప్రెషర్ కుక్కర్లో ఆహారం ఉడుకుతున్నప్పుడు ఆవిరి బయటకు వెళ్ళదు. ఈ ఆవిరి కాస్త ఉష్ణోగ్రతగా రూపాంతరం చెంది ఆహారం తొందరగా ఉడకడానికి సహాయపడుతుంది. ఎక్కువ ఉష్ణోగ్రత వద్ద ఆహారం ఉడుకుతుంది కాబట్టి ఇది ఆరోగ్యానికి మంచిది కాదని కొందరు చెప్తారు. కాగా ఎక్కువ ఉష్ణోగ్రత ఉన్నా చాలా తొందరగా ఉడికిపోతుంది కాబట్టి ఇది ఆరోగ్యం అని మరికొందరు అంటారు. ఇలా కుక్కర్ వంట గురించి విభిన్న వాదనలు ఉన్నాయి. అయితే కుక్కర్లో వండే ఆహారాన్ని బట్టి దాని ఫలితాలు ఉంటాయని ఆహార నిపుణులు అంటున్నారు. అయితే పిండి పదార్థాలను ఇలా ప్రెషర్ కుక్కర్లో ఉడికించినప్పుడు యాక్రిలామైడ్ అనే రసాయనం ఏర్పడుతుందనే వాదన ఉంది. ప్రతిరోజు కుక్కర్లో వండిన అన్నాన్ని తింటే యాక్రిలామైడ్ కారణంగా నాడీ సంబంధ జబ్బులు చాలా తొందరగా చుట్టుముడతాయనే అభిప్రాయం ఉంది. కాగా ఆహార నిపుణులు మాత్రం వంట చేయడానికి కేవలం కుక్కర్ వినియోగం మీద ఆధారపడకుండా ఇతర పద్ధతుల్లో వంట చేయడానికి మెల్లిగా అలవాటు పడాలి. తినే ఆహారం రుచిగా ఉందా లేదా అన్నదే కాకుండా ఎలా వండారనేది కూడా అందరూ తెలుసుకోవాల్సిన ముఖ్య విషయంగా సూచిస్తున్నారు. ఇక ఎలక్ట్రిక్ ప్రెషర్ కుక్కర్లో వండిన అన్నం ఆరోగ్యానికి మంచిది కాదు అనేది కొందరి వాదన. అయితే ప్రెషర్ కుక్కర్లో ఉడకడం వల్ల బియ్యం నీళ్లలోని హానికర బ్యాక్టీరియా నాశనమైపోయి అన్నం రుచిగా ఉంటుందని చెప్తున్నారు. అంతేకాదు, కుక్కర్లో వండిన అన్నంలో పిండి పదార్థం తొలగిపోతుందట. అందువల్ల ఫ్యాట్ కంటెంట్ తక్కువగా ఉంటుందని, ఫలితంగా ఊబకాయం వచ్చే ప్రమాదం కూడా తగ్గుతుందని చెప్తున్నారు.